బాగుందా మేడం సినిమా బాగుందా? కామెడీ ఉందా? ఒక్క నిమిషం. కామెడీ బాగుందా? యాక్షన్ బాగుందా?
కామెడీ బాగుంది.
కామెడీ ఎలా? సో లవ్ స్టోరీ చెప్పొద్దు అంటున్నారు కదా హస్బెండ్ కి, ఎట్లా ఎట్లా ఉంది మేడం సినిమా?
చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది, చాలా బాగుంది.
అవునా? కామెడీ ఎలా ఉందండి? Okay.
It's a family oriented movie. Venkatesh గారు చాలా బాగా చేశారు. అండ్ ఇద్దరు హీరోయిన్స్ ఎవరైతే కొత్తగా ఉన్నారు, భార్గవి అండ్ మీనాక్షి, చాలా బాగా చేశారు. చాలా బాగుంది,
వాళ్ళిద్దరి మధ్య గొడవ అనిపించిందా?
సరదాగా ఉంది, సరదాగా ఉంది. వైఫ్ అండ్ హస్బెండ్ దగ్గర ఉన్న ఆ కండిషన్స్ చాలా బాగుంది. అసలు పాట కూడా గోదావరి గట్టు మీద సాంగ్ తోనైతే సూపర్ ఉంది. నేను మళ్ళీ కూడా చూస్తాను. మూవీస్ థియేటర్లు ఎన్ని రోజులు ఆడుతుందో అన్ని రోజులు వచ్చి చూస్తాను.
ఓకే
venkatesh గారు అంటే చాలా ఇష్టం నాకు.
ఓకే.
సో అందుకనే ఫస్ట్ మా అమ్మని కూడా పండుగ రోజు మూవీ తీసుకుని వచ్చాను. మా అమ్మ కూడా venkatesh అంటే చాలా ఇష్టం. అందుకనే మార్నింగే మేము ఫస్ట్ షో చూద్దామని చెప్పేసి వచ్చాం.
సో హ్యాపీ ఫుల్ గా.
చాలా హ్యాపీ, చాలా ఫ్యామిలీ ఓరియంటెడ్ మూవీ అండి. అందరు ఫ్యామిలీతో కలిసి, ఆ అందరూ అన్న, చెల్లె, అక్క, అమ్మ అందరూ కలిసి వచ్చి చూడాల్సిన మూవీ అంటే ఇదే అండి.
చాలా రోజుల తర్వాత venkatesh గారు పోలీస్ గెటప్ లో
ఆయన ఎప్పటికీ ఎవర్ గ్రీన్ అండి.
అవును.
విక్టరీ అంటే ఆయన ఆయన పేరులోనే విక్టరీ ఉంది కాబట్టి విక్టరీ venkatesh గారు చాలా బాగా చేశారు.
హైలైట్స్ హైలైట్స్
హైలైట్స్ అంతే అండి. హైలైట్ చాలా బాగుంది, చాలా ఉన్నాయండి.
బాగుందమ్మా సినిమా? అవునా? ఏం నచ్చిందమ్మా బాగా?
venkatesh
venkatesh venkatesh కామెడీ.
అది మూవీ నుంచి చూడాలని చెప్పేసి అనే ఫస్ట్ డే ఎయిట్ ఓ క్లాక్ షోకి నేను వచ్చాను అనమాట. సో చాలా బాగుంది. venkatesh గారు ఇలానే మంచి మంచి మూవీస్ చేయాలని కోరుకుంటున్నాను.
సంక్రాంతి
సంక్రాంతి వస్తున్న పంటకి సంక్రాంతి వస్తున్నట్టు చాలా బాగా చేశారు అసలు మూవీ చాలా వండర్ఫుల్ గా ఉందండి.
venkatesh పోలీస్ సీన్స్ లో కూడా కొన్ని ఘర్షణ సినిమా టైం లాగా.
ఆ ఆ సాంగ్ చాలా బాగుందండి, చాలా బాగా నచ్చింది, చాలా బాగుంది మూవీ అయితే చాలా బాగుందండి,
సో ఫ్యామిలీ ఆడియన్స్ అందరికి నచ్చింది అంటే ఈ పండగకి వచ్చిన సినిమా కదా.
చాలా నచ్చుతుంది. సంక్రాంతి పండుగ ఏమో కానీ ఈ మూవీ చూసాక చాలా సంతోషంగా సంక్రాంతి పండుగలా ఉంది నాకైతే అలా అనిపించింది. venkatesh గారు అంటే చంటి మూవీ నుంచి నాకు చాలా ఇష్టము. అలాంటిది ఇంత బాగా ఈ ట్వంటీ ట్వంటీ ఫైవ్ హ్యాపీగా స్టార్ట్ అయింది అంటే venkatesh గారితోనే. ఆ మూవీ తను చాలా బాగా నచ్చింది. చాలా మూవీస్ రిలీజ్ అయ్యాయి కానీ venkatesh గారు అంటే ఫ్యామిలీ ఓరియంటెడ్.